Hi, hello, welcome back to our YouTube channel. So hi friends, today video వచ్చేసి so term life insurance term life insurance policy అనేది ఎట్లా ఉంటుంది, ఎట్లా మనం తీసుకోవాలి, అసలు ఎలిజిబిలిటీ ఏంటి, సో అది ఎవరు తీసుకోవాలి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో అవన్నీ చూద్దాం ఒకసారి. సో మీకు ఇది ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. సో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి లైఫ్లో ఎప్పుడు ఎలా ఎలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సో అలాంటప్పుడు ఏంటంటే మన ఫ్యామిలీకి మనమంటూ ఒక సెక్యూర్ ఒక ప్రొటెక్షన్ అనేది ఇస్తే సో ఫ్యూచర్ మనం ఉన్నా లేకున్నా ఏంటంటే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళము అవుతాం. సో అది ఏంటంటే ఈ నవే డేస్ ఎట్లా అంటే మీకు ఏ టైంలో ఎలాంటిది ఏ విధంగా ఎలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో దానికోసం ఏంటంటే సో ఈ లైఫ్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైఫ్ టైమ్ ఇన్సూరెన్స్ అనేది వన్ క్రోర్ వరకు తీసుకోవచ్చు. సో వన్ క్రోర్ వరకు Life Insurance తీసుకుంటే మీకు ఎలాంటి ఎనీ కాజ్ ఆఫ్ డెత్లో సో మీకు ఏంటంటే ఇది ఈ కవర్ అనేది కంప్లీట్గా మీ ఎవరైతే నామినీ ఇస్తారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో అది ఎట్లా మనం అసలు దానికి ఎలిజిబిలిటీ ఏంటి, అది ఏ విధంగా మనం చూస్ చేసుకోవాలి బెస్ట్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది, సో ఏ బ్యాంక్ నుంచి వెళ్ళి తీసుకుంటే బెటర్గా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి. సో దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఏంటంటే సో మనకి ఎవరైతే జాబ్ చేస్తున్నారో సో వాళ్ళు వాళ్ళు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అనేది ఉంటారు. సో ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో సో వాళ్ళు ఎవరైతే ఫామ్ సిక్స్టీన్ సబ్మిట్ చేయగలరో సో వాళ్ళు అనేది టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అనే దానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటారు ఫ్రెండ్స్. సో అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు జస్ట్ మీరు term life dot policy Bazaar dot కామ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు జస్ట్ మీరు నేమ్ ఇవ్వండి. సో ఇక్కడ మీరు ఏదైనా నేమ్ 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 ఇవ్వండి. సో మీ నేమ్ ఇచ్చేసి ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ వ్యూ ప్లాన్స్ అనే మీద క్లిక్ చేయండి. వ్యూ ప్లాన్స్ మీద క్లిక్ చేస్తే సో మీకు ఇక్కడ కొన్ని ఇవి అడుగుతాయి, do you smoke chew tobacco, so మీకు ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయా స్మోకింగ్ కానీ లేకుంటే టొబాకో కానీ, సో అవి ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. సో ఇక్కడ త్రీ ల్యాక్స్ మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత ఉంది, సో అది సెలెక్ట్ చేసుకోండి.
సో ఇక్కడ సాలరీడా, సాలరీడ్ అయితే సాలరీడ్ అని, లేదంటే self employed self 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 employed అయితే ఏంటంటే మీరు ట్యాక్స్ పేయర్ అయి ఉండాలి. సో ఫామ్ సిక్స్టీన్ కానీ అది సబ్మిట్ చేయాలి. సో లేదంటే మీరు ఎలిజిబిలిటీ అవ్వరు. సో ఇక్కడ కాలేజ్ మీరు ఏంటి ఎడ్యుకేషన్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వ్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ప్లాన్స్ అనేది ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మనకి లాట్ ఆఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తే ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ అనేది ఇక్కడ క్లైమ్, మీరు ఏంటంటే మెయిన్ చూడాల్సింది ఏంటంటే క్లైమ్ సెటిల్మెంట్. సో ఏది అయితే ఎక్కువ క్లైమ్ సెటిల్మెంట్ ఉందో అది చూస్ చేసుకోవడం బెటర్. సో ఇక్కడ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ అనేది ninety nine point two percentage claim settlement చేస్తుందంటే హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ నైన్ మెంబర్స్కి క్లైమ్ అనేది సెటిల్ అవుతుంది. సో ఇంకా వన్ వన్ మెంబర్ అనేది ఏంటంటే ఏదో ఒక రీజన్ ద్వారా మేబీ డాక్యుమెంట్స్ కానీ లేకుంటే వేరే అదర్ రీజన్స్ ద్వారా అది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి లైఫ్ కవరేజ్ ఎంత ఉంది, ఫిఫ్టీ ల్యాక్స్ ఉంది. సో ఇక్కడ మనకి ఏంటంటే సిక్స్టీ ఇయర్స్ వరకు మనం ఇది అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ఎంత పడుతుంది, just eight thirty rupees monthly. So ఇలా చూడండి, మీకు ఇక్కడ ఎన్ని different different companies, H D F C life, Max Life, Tata A, Allianz. So ఇక్కడ మీరు ఇందులో వచ్చేసి ఇంకా డిఫరెంట్ యాడ్-ఆన్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లాన్ ఓపెన్ చేసుకుంటే మనం, సో ఇందులో ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఈ ప్లాన్ ఓపెన్ చేసుకుంటే సో ఇక్కడ మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ఈ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనం ఇవన్నీ ప్రొసీడ్ చేసుకుంటే ఇక్కడ ప్లాన్ అప్గ్రేడ్ అని చెప్పేసి ఇంత pay for twenty five years, twenty five years వరకు మనం పే చేస్తుంది. సిక్స్టీ ఇయర్స్ వరకు మనకి ఏజ్ సిక్స్టీ ఇయర్స్ వచ్చేంత వరకు అమౌంట్ అనేది పే చేస్తాం. ఇక్కడ ఇది ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పే చేస్తాం. మోడ్ ఆఫ్ ప్రీమియం అంటే మంత్లీ మంత్లీ అయినా చూజ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇయర్లీ అయినా కానీ చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏంటంటే మనకి యాడ్ ఆన్ రైట్స్ అని ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎట్లా అంటే మీకు చూపిస్తాను కొంచెం బ్యాక్ వెళ్తే ఇక్కడ మనకి ఇక్కడ free add on waiver of premium, ఇది యాక్సిడెంటల్ డెత్ అనేది. ఇంకా ఏంటంటే ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంది. Cover against thirty four critical illness. ఇది ఏంటంటే మీకు ఒక thirty four illness critical illness అనేది మీరు ఎలాంటి ఇల్నెస్ వచ్చినా కానీ మీరు ఒకవేళ ఆ ఇన్సూరెన్స్ అనేది మీలో కవర్ అయిపోతుంది ఎక్స్ట్రాగా. సో ఇది ఫ్రెండ్స్ ఏంటంటే మీరు ఎవరైతే జాబ్ చేస్తున్నారో సో వాళ్ళు ఏంటంటే ట్వంటీ ఇయర్స్ కానీ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ కానీ twenty twenty third twenty fifth ఇయర్స్లో మీరు తీసుకుంటే ఏంటంటే మీకు ప్రీమియం తక్కువ పడుతుంది. ఫస్ట్ మీరు ఎంత ప్రీమియం అయితే తీసుకుంటారో, సో ఇది ఎంత ఉంది, eight hundred eighty eighty eight ఉంది. సో మీరు ఇంకా ఈ ఎయిటీ ఎయిటీ ఎయిట్ కంప్లీట్గా మీరు మంత్లీ పే చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఏంటంటే మీరు ఎక్కువ ఏజ్ అనేది మీరు twenty twenty two twenty three అలా తీసుకుంటే మీకు so six hundred seven hundred అనేది పడుతుంది. సో మీరు ఇంకా చాలా బెట్ బెటర్ ఆప్షన్ ఇది. ఏంటంటే మన ఫ్యామిలీకి మీరు ఏంటంటే ఎనీ చెప్పలేము, ఎలా అంటే ఎలాంటి సిచ్యువేషన్లో మనకి ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ మనమంటూ ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ అనేది ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఇంకా లైఫ్లో ఏంటంటే ఈ రోజుల్లో ఎలాంటి ఎట్లా ఉందనేది చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. మనం కరోనా టైంలో ఎలా ఉంది, సో ఎంతమంది చనిపోయారు. సో అట్లాంటి మనకి ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఇన్సిడెంట్ ఫేస్ చేసినప్పుడు ఏంటంటే ఇది చాలా యూజ్ అవుతుంది. సో మీకంటూ ఏంటంటే ఫ్యామిలీకి కొంచెం మనం ఎంతో కొంత ప్రొటెక్షన్ అనేది ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో మీరు ఎంత వీలైతే అంత తొందరగా మీరు ఈ ఇది చూజ్ చేసుకోండి. Just monthly five six hundred seven hundred అనేది మనం పెట్టే ఖర్చులో ఎంత ఖర్చు పెడుతున్నారో అది తగ్గించుకొని జస్ట్ సేవింగ్స్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. మీకు ఒకవేళ ఇది సిక్స్టీ ఇయర్స్ వరకు మీరు టిల్ సిక్స్టీ ఇయర్స్ వరకు మనం అమౌంట్ పే చేస్తాం కదా. సో ఏదైతే ప్రీమియం పే చేస్తామో మనం ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనం అది పే చేయని అవసరం లేదు. సో ఏంటంటే మనం ఒకవేళ మనం అప్పటి వరకు సిక్స్టీ వన్ ఇయర్స్ వరకు మనం ఉన్నామంటే మనకు ఆఫ్టర్ సిక్స్టీ వన్ ఇయర్స్ తర్వాత ఏంటంటే మనం పే చేసిన ప్రీమియం అనేది మనకి బ్యాక్ వచ్చేస్తుంది. సో ఇది చాలా బాగుంటుంది. సో మీరు ఏంటంటే ఇందులో చూడండి, మీరు ఏది మెయిన్ ఏంటంటే క్లెయిమ్ సెటిల్మెంట్ ఏది బాగుందని చూసుకొని మీకు ఏది ప్రీమియం ఎంత పడుతుందని చూసుకొని మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో మీరు ఇంకా ఎవరైతే జాబ్ చేసేవాళ్ళు మెయిన్ ఏంటంటే జాబ్ చేసేవాళ్ళు కంపల్సరీ తీసు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇది దీని మీద క్లిక్ చేసి ప్రొసీడ్ కొడితే మన డీటెయిల్స్ అన్ని అడుగుతుంది ఫ్రెండ్స్. ఆ డీటెయిల్స్ అన్ని అడుగుతుంది, మీ పే స్లిప్స్ కానీ మీ అవన్నీ డాక్యుమెంట్స్ అనేది మనం డైరెక్ట్ కస్టమర్ కేర్ వాళ్ళు వాళ్ళు మనకి వాట్సాప్ చేస్తారు. ఆ వాట్సాప్ నెంబర్లో మనం మన ఫోటో, మన పే స్లిప్స్ మన అవి పంపించేస్తే వాళ్ళే డైరెక్ట్ ఇంకా ప్రాసెస్ చేస్తారు, మనకి కాల్ చేస్తారు. మనకి ఎవ్రీథింగ్ మీరు ఏ డౌట్ ఉన్నా కానీ ఎవ్రీథింగ్ మీరు అడగవచ్చు, వాళ్ళు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మనం ఇంకా చేసుకోవచ్చు. వాళ్ళకి మనకి మెడికల్ ఉంటుంది. సో మనకి కాల్ అయిపోయిన తర్వాత మెడికల్ ఉంటుంది, మనకి అన్ని టెస్టులు అన్నీ చేసుకుంటారు. అందుకోసం మనం మీరు ఏది ఉన్నా కానీ మీకు కన్జ్యూమ్ టొబాకో కన్జ్యూమ్ చేసినా లేకుంటే ఒకవేళ మీరు స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ మనం చెప్పేసేయాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పకుండా మీరు ఏదో తీసుకుంటే సో వాళ్ళ మెడికల్ ఏంటంటే అప్పటికి మళ్ళీ మనకి ఏదైనా జరిగితే క్లెయిమ్ సెటిల్ అయ్యేటప్పుడు అప్పుడు మనకు ఆ మెడికల్ చూపిస్తారు. మనకి మీ ఇందులో నాన్ స్మోకర్ అని పెట్టేసి మాకు ఆ మెడికల్లో మాకు కన్జ్యూమ్ చేసినట్టు వచ్చిందని చెప్పేసి దాన్ని రిజెక్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే ఇంకా మనం ఇదంతా వేస్ట్ అయిపోతుంది. సో అందుకోసం మనం ఏది ఉన్నా కానీ కరెక్ట్గా ఫిల్ చేయండి, ఏదున్నా కరెక్ట్గా ఓపెన్గా తీస్ తీసుకోండి పాలసీ అనేది, ఓకేనా. సో ఇంకా ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా మోర్ వీడియోస్ అనేవి చేయడానికి నాకు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటుంది. So thank you friends, have a great day.